A P deputy C M Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండా ఎగరవేశారు పవన్ కళ్యాణ్. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ భారత్పై అంతర్జాతీయ కుట్ర చేయడానికి విదేశీ శక్తులు ప్రయత్నం చేస్తున్నాయన్నారు. ఇక విదేశీ శక్తుల కనుసన్నల్లో అంతర్గత శత్రువులు పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఓడిపోయారు, అందుకే ఎన్నికలపై ఆ విధంగా మాట్లాడుతున్నారు అంటూ కొన్ని పార్టీలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక గత ప్రభుత్వంలో రాష్ట్రంలో చీకటి రోజులు ఉన్నాయి. స్వాతంత్ర ఉద్యమంలో స్ఫూర్తితో గత ప్రభుత్వంపై పోరాడం, కలిసి ఉందాం, కలిసి పోరాడదాం అన్నారు పవన్ కళ్యాణ్. స్వాతంత్రం దగ్గర నుంచి ఆపరేషన్ సింధూర్ వరకు అన్ని మత ప్రాతిపదికన జరిగాయని పేర్కొన్నారు. అయితే పాకిస్తాన్లో హిందువులు ఎందుకు ఉండరు అని ప్రశ్నించారు. సుస్థిరత ఉండాలంటే ప్రభుత్వం దశాబ్దంన్నర ఉండాలని ఆకాంక్షించారు. మరోవైపు కాకినాడలో డీజిల్ అక్రమ రవాణా జరుగుతుందని ఆరోపించారు. బియ్యం, డీజిల్ అన్ని వదిలేస్తే తీర ప్రాంతం నుంచి వెపెన్స్, బాంబులు తీసుకువస్తారు అంటూ హెచ్చరించారు. తీర ప్రాంతంలో పోలీసులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.